హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. ఎప్పుడు మనం బియ్యం పిండితోటి చున్నపిండి, సద్దపిండి అనే బి చపాతీ చేస్తుంటాం. కానీ ఇలా శనగపిండితోటి కూడా చపాతీ చేసుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, మంచిది కూడా తింటే హెల్త్కి అయితే క్యాలరీలు ఉంటాయి. శనగపప్పు పిండిలాగా పట్టించుకొని కూడా ఇలా చపాతీ చేసుకోవచ్చు. నేను చేసి ఒకసారి చూపిస్తా, ఇలా ట్రై చేసి చూడండి, వెరైటీ టేస్ట్గా కూడా ఉంటుంది. నేను రెండు గంటలంతా శనగపిండి తీసుకున్నా, ఒక గంటెడు గోధుమ పిండి తీసుకున్నా. దీంట్లోకి ఉప్పు, జీలకర్ర ఇట్లా మెదిపి వేసుకోవాలి. జీలకర్ర ఫ్లేవర్ బయటకు వస్తుంది, చాలా బాగుంటుంది. ఓమా, ఎందుకంటే ఇది గ్యాస్ ఫామ్ కాకుండా ఉంటుంది, ఓమా తిన్నట్టుగా కూడా ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఎందుకంటే శనగపిండి కొంచెం ఉండల్లాగా ఉంటుంది. ఇంకా జల్లెడ పట్టుకుంటే చాలా బెటర్లే, కానీ లేకున్నా కానీ ఇలా కలుపుకోవాలి. ఒకసారి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. మనం గోధుమ పిండి పోసినట్టు మరిన్ని ఒకేసారి పోయొద్దు, ఎందుకంటే ఇది లూజ్ అయిపోతుంది. దీన్ని చూసుకుంటూ కలుపుకోవాలి. అదే ఇది ఇదే పిండిలో మనం కావాలనుకుంటే కొన్ని మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిగడ్డ, కా పచ్చిమిరపకాయలు కొంచెం యాడ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. కానీ మా పిల్లలు తినరు, నా మనవళ్ళు వచ్చారు కదా పండుగకు తినరు అని అయితే నేను వెయ్యి వేస్తలేను. ఇది మంచిగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిలాగా. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇద్దాం దీనికి. ఇలా కొంచెం పొడిపిండి, శనగపిండి తీసుకుంటున్నా నేను ఇక్కడ. తర్వాత మనకు చపాతీకి ఎంత సైజు పిండి అవసరమో ముద్ద అంత తీసుకొని దీన్ని మనం చపాతీలాగా తాల్చుకోవాలి. చపాతీలాగా వచ్చింది మంచిగా. ఇప్పుడు మనం పెంక మీద వేసుకుందాం దీన్ని. పెంక వేడెక్కింది, పెంక మీద ఇలా వేసుకొని ఇలా ఒక సైడ్ వేడెక్కింది కదా, తీసుకొని రెండో సైడ్ మార్చుకుంటున్నా. దీన్ని నెయ్యితోటి కాల్చుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి తినలేని వాళ్ళు, లేదు అనుకునే వాళ్ళు నూనెతోటి కూడా కాల్చుకోవచ్చు. లేదు నెయ్యి కూడా అవసరం లేదు, నూనె కూడా అవసరం లేకుంటే ఉట్టిది కూడా మనం క్లాత్ తోటి ఒత్తుకుంటూ చుట్టూ తిప్పుకుంటూ కాలిస్తే క్రిస్పీగా ఉంటుంది. అది రెండు మూడు రెండు రోజులు కూడా తినొచ్చు. ఇలా అయితేనే మెత్తగా ఉంటుంది. క్రిస్పీగా కావాలనుకుంటే నూనె వేసుకోవద్దు. ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు రెండు వైపులా నూనె వేసుకుంటూ కాల్చుకోవాలి. లోపల ఇట్లా ఒత్తుకుంటూ కాల్చుకుంటే కూడా లోపల మంచిగా కాలిపోతుంది. మనకి ఎన్ని కావాలనో అన్నీ చేసుకొని పెట్టుకుందాం. చూడండి ఎన్ని చపాతీలైనా. North side chapati, Telangana style టమాటా పచ్చడి సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోరు ప్లీజ్.